ఇగో చూడండి, ఇది చిన్నగా ఉందని చెప్పిన కదా, అలాగే ఐస్ కూడా కొద్దిగానే ఉంది. ఇది నేను ఎలా కట్ చేస్తాను అనేది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నేను లేవల్గా నేను ఫోల్డ్ చేసిన అన్నమాట, డబుల్ ఫోల్డ్ చేసిన. తర్వాత మనం కిందికి వెళ్ళి మనం వెనక భాగం తీసుకుంటాం కదా, ఇట్లా వెనక భాగం బట్ చేసుకోండి. కొంచెం ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, దీంట్లోనే మనం సెట్ చేసుకోవడం ఉంటుంది. ఇగో వెనక భాగము అంతే. ఇగో వెనక భాగము, ముందల భాగము, చేతులు. ఇక్కడ చేతులు వచ్చినాయి కదా, డిజైన్ రావాలంటే కుట్టేటప్పుడు చూపిస్తా. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట, ఎందుకంటే వర్క్ వచ్చింది, ఇక్కడ అతుకులు వస్తాయి కాబట్టి ఎట్లా అతుకులు వేయాలి ఏం కథ అనేది ఇక్కడ ఉంటుంది. మనము క్రాస్ పట్టు కానీ ఇక్కడ చేసుకోవచ్చు. ఇంకోటి నాడలు కూడా వెళ్ళాలంటే కూడా కష్టం ఉంటుంది కాబట్టి కొంచెం ఆలోచన చేసుకొని కుట్టండి. ఎందుకంటే వందలు వందలు పెట్టి చీరలు తెచ్చుకుంటారు, కుట్టుగుళ్ళు కానీ ఆలోచన చేస్తారు ఎవరు తక్కువ కుడతారు ఏడిద్దామని. ఆ కుట్టుగుళ్ళు కానీ బట్ట అంతా వేస్ట్ అయిపోతుంది, జాకెట్ కూడా కుదరవు. ఎందుకంటే ఒక జాకెట్ నేర్చుకున్నంత మాత్రం నేను పెద్ద టైలర్ని అనుకుంటారు. ఆ ఒక్కడు కుట్టిన దాంట్లోనే కుదరదు. కొంచెం పర్ఫెక్ట్ కావాలి, సీనియర్ కావాలి, కుదరాలి కస్టమర్కు. అలా అని నేను కూడా చూపించాలని చాలామంది నా దగ్గర బ్లౌజులు తెచ్చిన వాళ్ళు కూడా చూసిన కొద్దిగా ఎట్లుంటుంది తెలుసా, కుట్టు మొత్తం బడతలు బడతలు ఉంటుంది, నీట్ ఉండనే ఉండదు. నీట్ ఉండాలి, మనం ఆ కుట్టును చూసి నీట్ ఉన్న వాళ్ళకే ఇవ్వండి. భుజాల పైన కానీ సంకల పైన కానీ, ఇగో ఇక్కడ సైడ్కు సంక నుంచి చేతుల వరకు కుట్లు వేసాం కదా, అక్కడ కూడా కుట్లు సరిగా రావన్నట్టు ఇట్లా నీట్గా ఉన్న వీటికే జాకెట్ కుదిరింది అనుకోవాలి. కొందరైతే ఎట్లా అంటే అట్లా వేస్తారు. కొంచెం జాగ్రత్త చేసుకొని మీరు ఆలోచన చేసుకొని మంచిగా కుదిరే వాళ్ళకు మాత్రమే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను ముందల భాగం వెనక భాగం చేతులు కట్ చేసుకున్నా. కుట్టేటప్పుడు చూడాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ వీడియో కూడా పెడితే ఎట్లా జాయింట్ చేయాలనేది. ఇది పెద్ద సైజు కాబట్టి చిన్న క్లాత్ తోటి జాయింట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈజీగా నేను చూపిస్తాను. మీరు కామెంట్ పెడితేనే నేను చూపిస్తాను, లేకపోతే చూపించను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.